హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ధనుష్ కలెక్షన్స్ వారి లేటెస్ట్ చీరలు, శ్రావణమాసం ఆఫర్లో అందమైన చీరలు మీరు కట్టుకోవచ్చు, అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఎవరికైనా పెట్టుబడి చీరలైనా సరే అందుబాటు ధరల్లో ఉన్నాయండి. తప్పకుండా మీరు కావలసిన వారు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి కోలాటానికి కానీ భజన బృందాల వారికి కానీ కావలసినటువంటి గ్రూప్ శారీస్ కూడా ఎంతో తక్కువ రేట్ల నుంచి కూడా ఉన్నాయండి. ఉప్పాడ పట్టు, బెనారస్ పట్టు అన్ని చీరలు అందుబాటులో ఉన్నాయి.
కేవలం మనకి 799 పడుతుంది. చక్కగా పట్టు చీరని ఇమిటేట్ చేసినట్టుగా ఉన్నాయి. ఎంతో అందంగా ఉన్నాయి. గ్రూప్ శారీస్ కూడా ఉన్నాయి. కోలాటానికి కానీ భజన బృందాల వాళ్ళకి కానీ ఇవి కూడా మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.